దర్శనం జరగడం కూడా అది కూడా అనుకు చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో కనుక గూస్ బంప్స్ వచ్చేసినాయి లోపల అలాగా చూస్తా అంటే అసలు సడన్గా అలా చూసేసరికి మామూలుగా జమ్మని ఒళ్ళు జదరించింది అనమాట. ఇంత crowd.
Hi hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసరికి హనుమాన్ జయంతి సందర్భంగా మేమైతే గుడికి వెళ్ళాము.
సో ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చాం కదా, లోపలికి వెళ్దాం. చూడండి ఈవినింగ్ టైము ఎంత లైటింగ్ ఎంత ఉంది. ఈరోజు ఏంటంటే మన హనుమాన్ జయంతి అనమాట. సో అందుకని ఇంత డెకరేషన్ ఉంది. సో మనమైతే లోపలికి వచ్చేసాము. ఇదంతా బయట అనమాట, బ్యాక్గ్రౌండ్ మన బయట అవుట్ సైడ్ అనమాట ఇదంతా. సో అక్కడ పెద్ద విగ్రహం అవపడుతుంది. సో ఇదైతే మందిర్. ఇక్కడ లోపల వేరే వేరే దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ మన సంథింగ్ ఉందంట, అంత హైట్ అది. సో ఇక్కడ గుజరాత్లో మేము ఉన్న దగ్గర అయితే ఫేమస్ టెంపుల్. ఆ ఈరోజు ఆంజనేయ స్వామిది ఏమంటారు హనుమాన్ జయంతి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా పూజలు అవన్నీ జరిగాయి. మీకు ఈ వీడియోలో మొత్తం వివరిస్తాను, లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇదైతే బయట ప్రజెంట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసి చూస్తున్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫుల్ ఫుల్ జనాలు క్రౌడ్ అయితే ఉన్నది. సో మనం ఒక్కసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇంత లెంత్ నుంచి చూపిస్తేనే దేవుడిది స్టాచ్యూ సరిగ్గా అవుపడట్లేదు అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా అవుపడదు. సో కింద నుంచి మనం ఇప్పుడు చూడండి, ఇక్కడ స్వాతి ఏమో ఫోటో దిగుతుంటే వెనక అసలు ఇంకా దేవుడిది సగం పాదాల వరకు కూడా పడట్లేదు అనమాట.
అటు చూసి దండం.
సో అందుకే దగ్గరికి వెళ్ళి ఇలా లాంగ్ పెట్టేసి వీడియో తీస్తున్నాను. కొంచెం ఇది నార్మల్గా లెంత్ వీడియో లాగైతే తీయేది కుదరట్లేదు. సో అందుకని షార్ట్ వీడియో టైప్లో దీన్ని తీసి పెట్టాను అనమాట. సో అందుకని ఆ ఫోటో కింద అక్కడుండి నిలబడితే కానీ ఆ దేవుడి ఫోటో రావడం కూడా చాలా కష్టం. సో అక్కడైతే ఆ దేవుడిని దర్శించుకున్నాం ఆంజనేయ స్వామిని. ఇంకా మళ్ళీ మిగతాది ఇంకా లోపలికి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఇది ఫ్రెండ్స్, ఇక్కడైతే లోపలైతే ఇంకా మిగతా దేవుళ్ళు అయితే ఉన్నారు.
ఇటు చూడు ఇంకా.
రాముల వారు అని కృష్ణుడు అని వీళ్ళందరూ లోపల ఉన్నారు. చూద్దాము లోపలికి వెళ్ళి మీకు అసలు బాగుంటుంది అనమాట. వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మన సౌత్లో టెంపుల్స్ వేరే విధంగా ఉంటాయి, నార్త్లో వేరే విధంగా ఉంటాయి కట్టడం, అందులోటి పూజలు ఇవన్నీ కూడా. సో కొంచెం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్దాం ఎంట్రన్స్. సో ఇక్కడ మనం దేవుడికి గంట కొట్టేసి లోపలికి వెళ్తున్నాం దండం పెట్టుకొని. సో లోపల చూడండి చాలా అద్భుతంగా కట్టారనమాట గుడి మాత్రం. చాలా అంటే చాలా నీట్గా డిజైన్స్ అయితే నాకు విపరీతంగా నచ్చేసాయి అసలు. సో ఇక్కడ ఎంట్రన్స్లో ఈ రెండు ఏదో రాజు భటుల్లాగా ఉన్న రెండు ఫుట్ బొమ్మలు. సో లోపలికి వెళ్దాం చూద్దాం. చూడండి పైన ఆ శిల్పకళ అంటారు కదా, అది మన భారతదేశానికే దాన్ని ఏమంటారు, మన భారతదేశానికి అంకితం అనమాట. అలాంటి కళాకారులు ఉన్నారు ఇప్పటికీ, ఆ కళను బతికిస్తున్నారు. సో ఇంకా మన లోపలికి వెళ్తే ఎంట్రన్స్ మన గణేష్, గణపతి బప్పా మోరియా. సో ఫ్రెండ్స్ మన గణేషుని దర్శించుకున్నాము. సో నెక్స్ట్ వెళ్ళంగానే మన సీతారాముల వారు ఉన్నారయ్యా. సీతారాముల వారిని కూడా మనం దర్శించుకుందాం. అందరి కింద కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే మిగతా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. నేను వచ్చే టైంకి కొంచెం లేట్ అయింది అనమాట. డ్యూటీ నుంచి రావడానికి మళ్ళీ ఇంటికాడ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నాకు దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్లు ఉంది టెంపుల్ వచ్చేసి. సో కొంచెం లేట్ అయింది. సో ఇంక ఇక్కడైతే మనం పూజలు అవన్నీ అంటే మనం దండం పెట్టుకోవడం అవన్నీ చేసాం. సో నెక్స్ట్ ఇంకా నేను కూడా పెట్టుకున్నాను, మన ఛానల్ కొద్ది గొప్ప గ్రోత్ అవ్వాలి, మన మన ఛానల్ సబ్స్క్రైబర్లు రావాలి, మన సబ్స్క్రైబర్లు కూడా బాగుండాలని దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ పైన ఒకసారి చూడండి, అగో ఏదో హంసలాగా ఫోటోలు పెట్టాను. మీకు మ్యాక్సిమం చూపించగలిగిన ఫ్యాన్ తిరగడం వల్ల అవపడట్లేదేమో. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ మన కృష్ణ భగవాన్ అనమాట. సో మన నారాయణుడు నారాయణ అవతారంలో ఉన్నాడనమాట. సో ఇక్కడ ఇతను కూడా మనం దర్శించుకుందాం. ఇక్కడ ఏంటంటే ఇది హనుమాన్ చాలీస్ అనమాట. ఇక్కడ మన బ్రాహ్మణ పిల్లలు ఉన్నారు కదా, మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళు మొదటి వరుసలో ఉన్న వాళ్ళు వాళ్ళు. సో ఇక్కడ ఫ్రెండ్స్ చూసారా, మామూలు లేదయ్యా, ఎన్ని రకాలు పిండి వంటలు, స్వీట్స్, పండ్లు, పలహారాలు. ఆంజనేయ స్వామికి అసలు మామూలు లేదు. చూస్తుంటే నైవేద్యంగానే మనకి అసలు చాలా కన్నుల పండగ అనిపిస్తుంది. అంత అద్భుతంగా పూజించి అతన్ని డెకరేట్ చేశారు స్వామిని. ఇక్కడ ఇంకా నైవేద్యంగా పెట్టారన్నమాట, ఇప్పుడు ముట్టుకోవద్దని చెప్పి. ఇలాంటి దర్శనం జరగడం కూడా, అది కూడా అనుకోకుండా నేను వచ్చేసి వచ్చేసాను అనమాట టెంపుల్కి దర్శించుకుందాం అని చెప్పి. అదేవిధంగా ఈ వీడియోని కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ గుజరాత్లో ఇలా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్స్ కానీ ఇవన్నీ కానీ. ఇంకోటి ఏంటంటే నేను జస్ట్ అలా వచ్చి లోపలికి వచ్చి లోపు హారతి ఇవన్నీ ఇచ్చేసారనమాట. సో లేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎవరయ్యా అంటే man of masses, god of masses లాగా మన దేవుడికే దేవుడు మన శివుడు అనమాట. సో ఫ్రెండ్స్ ఏదో ఫన్నీగా అన్నాను, తప్పుగా అనుకోకండి. భోలా శంకరుడు అనమాట. అంటే దేవుళ్ళలో అతి పెద్ద దేవుడని నేను నమ్మే దేవుడు శివ. అసలు నిజంగా మీకు ఈ ఫోటో ఇలా చూపిస్తాను మీకు అర్థం కావట్లేదు. నేను గనక ఇలా చూస్తా అంటే మామూలు నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి లోపల అలాగా చూస్తా అంటే. అసలు సడన్గా అలా చూసేసరికి మామూలుగా జమ్మని ఒళ్ళు జదరించింది అనమాట. సో అది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ మన ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళే మన బ్రాహ్మణ పిల్లలు అనమాట. సో మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళు మొదటి వరుసలో ఉంటారు. వాళ్ళు మనం గౌరవించడం మన యొక్క బాధ్యత. సో ఫ్రెండ్స్ ఇక్కడ టెంపుల్లో వచ్చేసి మన మాతాజీ అమ్మవారు, ఇంకా మన కనకదుర్గమ్మ తల్లి, మైసమ్మ తల్లి ఇట్లా అంటారు కదా, మన కనకదుర్గమ్మ తల్లి అవతారంలో ఉన్నారనమాట, చాముండేశ్వరి తల్లి. సో ఇక్కడ ముగ్గురు నలుగురు దేవతలు ఉన్నారు. సో ఇక్కడ కూడా ఇంకా దండం పెట్టుకొని దర్శించుకొని కాసేపు ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నది ఫ్రెండ్స్, పార్క్ లాగా. ఇక్కడ నుంచి మేము అయితే ఇలా మా దర్శనం అయితే ఇలా జరిగింది. ఇక్కడ చూడండి లైటింగ్ అని అంతగాని చాలా అద్భుతంగా జరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఉండే టెంపుల్ విధానం ఇలా ఉంటుంది అనమాట. మనది ఏంటంటే మనది ఒక టైప్ ఉంటుంది, వీళ్ళేం కొంచెం పిరమిడ్ టైప్లో ఉంటుంది. సో ఇదేం మన ఆంజనేయ స్వామి విగ్రహం బ్యాక్గ్రౌండ్ నుంచి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది.
ఫ్రెండ్స్ ముందే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసాము. మీకు మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే అక్కడ ఎంత క్రౌడ్ ఉందంటే ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. సో ఎక్కువ నేను మీకు తిప్పి చూపించలేకపోయాను. అందులో చాలా నైట్ అయిపోయింది. కొన్ని కొన్ని చోట్ల లైటింగ్ కూడా తక్కువ ఉంది. సో అంతా బ్లాక్ డార్క్ ఉంటుంది అని చెప్పేసి అంత తీయలేకపోయాను. తీసింది అంతా క్లారిటీ లేదనమాట. సో అందుకని మీకు చూపించలేకపోయాను. సో దర్శనం అయితే బాగా జరిగింది టెంపుల్ నుంచి.
జరిగింది.
ఇంకా ఇంటికి వచ్చేది, ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఇక ఈ వీడియో ఎండ్ చేయడానికి చెప్పాలి కదా అని చెప్పేసి ఇప్పుడు వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి నెంబర్ వన్గా అయితే పూజలు మామూలుగా జరగలేదు. చూసారు కదా వీడియోలో దేవుడి ముందు ప్రసాదాలు అవన్నీ అసలు ఇంకా మొత్తం లైన్ పెట్టేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. సో నెక్స్ట్ ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ అయితే కొత్త యూట్యూబ్ ఛానల్. సో మన సబ్స్క్రైబ్ కొంచెం మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద జై శ్రీరామ్ అని చెప్పి జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరో వీడియోతో మీ ముందుకు కలుస్తాను. జై హింద్.